హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం భారతదేశంలోని రాష్ట్రాలు రాజధానుల గురించి సులభమైన కోడింగ్ రూపంలో చెప్పుకుందాం. సో ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అమరావతి, ఇది అందరికీ తెలుసు. సో లేకపోతే అక్కడ ఆముంది, అక్కడ ఆమ ఆమ్, సో ఆ విధంగా. అదేవిధంగా అరుణాచల్ ప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్ వచ్చి రాజధాని వచ్చేసి ఈటానగర్. ఈటానగర్ ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే 6 ఈటా సూపులు ఇవ్వండి, 6 ఈటా సూపులు, ఆ విధంగా. అస్సాం వచ్చేసి రాజధాని డిస్పూర్, దీన్ని శామీజ్పూర్, డి సైలెంట్ చేయాలి, శామీజ్పూర్. అలా లేకపోయినా ఆస్ డిస్, అస్ డిస్, సో ఈ విధంగా రైమింగ్ వర్డ్ లాగా. అదేవిధంగా ఛత్తీస్గఢ్ వచ్చేసి రాయ్పూర్, ఛత్తీస్గఢ్ రాయ్పూర్. ఇది ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే ఛత్తీస్గఢ్ కదా, సో ఛత్తీస్ ఛత్తీస్ రాయ్, ఛత్తీస్ రాయ్ రా అంటాం కదా, ఆ విధంగా. సో ఛత్తీస్ లేకపోతే చాట్, చాట్ రాయాలా, ఆ విధంగా చాట్ రాయాలా రాయ్పూర్. తర్వాత బీహార్ పాట్నా, బీహార్ వచ్చేసి
బీహార్ వచ్చేసి పాట్నా. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే బీహార్, సో హెచ్ఏ సైలెంట్ పెట్టాలి, హెచ్ఏ. సో బీర్, బీర్ అంటే బీర్ తాగాలంటే పార్ట్నర్ ఉండాలి. సో ఇది కోడ్ కోసం చెప్తున్నా. సో ఇంకో విధంగా గోవా, గోవా అంటే పానాజీ. గోవా ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో, గోవా అంటే మనకు బీచ్ గుర్తొస్తుంది. సో పానీ, జే సైలెంట్ చేస్తే పానీ, సో గోవా పానీ. ఈ విధంగా గుజరాత్, గుజరాత్ వచ్చేసి గాంధీనగర్. అంటే ఇక్కడ ఇది ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే జీజీ గాంధీనగర్ గుజరాత్. సో అదేవిధంగా లేకపోతే రాత్ గాంధీ, గాంధీ ఏమని చెప్పినాడు, ఎప్పుడైతే అమ్మాయిలు అర్ధరాత్రి తిరుగుతారో మనకు అప్పుడే నిజమైన స్వాతంత్రం వచ్చిందని చెప్పి ఆ విధంగా గుర్తుపెట్టుకో. నెక్స్ట్ పంజాబ్ చండీగఢ్. ఇప్పుడు పంజాబ్లో జాబ్ ఉంది, జాబ్ అంతా ఇప్పుడు ఇంట్లో చేస్తున్నారు. గర్ర అంటే హిందీలో గర్రని తెలుగులో ఏమంటారు, ఇల్లు అని. సో ఇప్పుడంతా జాబ్ అంతా వర్క్ ఫ్రమ్ హోమ్గా ఇంట్లో చేసుకుంటున్నారు. అదేవిధంగా హర్యానా, హర్యానా వచ్చేసి చండీగఢ్. ఇది ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే హర్యానాలో ఏఎన్ఏ ఉంది, అన్న, అన్న చాంద్ ఇల్లు ఎక్కడ, గర్ర అంటే ఇల్లు. సో ఈ విధంగా పంజాబ్కి చండీగఢ్, హర్యానాకి చండీగఢ్. ఇది ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే అన్న నీ జాబ్ ఎక్కడ అంటే ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోము, ఈ విధంగా అన్న జాబ్, గర్ర అంటే ఇల్లు, ఈ విధంగా. తర్వాత హిమాచల్ ప్రదేశ్ సిమ్లా, హిమాచల్ ప్రదేశ్ రాజధాని సిమ్లా. సో ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే హిమాచల్లో హెచ్ అయింది he, SH అయింది she. So he she, అతడు ఆమె, అతడు పక్కన ఆమె ఉంటుంది కదా ఇప్పుడు. సో ఆ విధంగా he she ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి జార్ఖండ్ రాంచీ. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే ర్యాన్ చేయకు జారి కింద పడతావు. సో ర్యాన్ అంటే రాంచి, జార్ఖండ్ అంటే జారకు. సో ఈ విధంగా. కర్ణాటక వచ్చేసి బెంగళూరు. దీన్ని ఏంటి, కారు కొనివ్వలేదని బెంగ పెట్టుకున్నాడు పిల్లోడు. సో ఈ విధంగా కారు బెంగ, బెంగళూరు. నెక్స్ట్ కేరళ. కేరళ వచ్చేసి తిరువనంతపురం. కేరళలో కేఈఆర్ ఉంది కదా, కేర్. కేర్ అంటే అంతఃపురంలో ఉండే యువరాణులను కేర్ చేస్తారు. సో ఈ విధంగా కేర్ అంతఃపురం ఈ విధంగా. తర్వాత మధ్యప్రదేశ్ భోపాల్. మధ్యప్రదేశ్లో మద్యం, మద్యం తాగకు పాల్, భోపాల్లో పాల్ తాగు ఈ విధంగా. లేకపోతే ఇంకొకటి మధ్యప్రదేశ్ ఉంది కదా, మధ్య భూమి, మధ్యప్రదేశ్ మధ్య భూమిలో ఉంది, భూమి ఆ విధంగా. నెక్స్ట్ మహారాష్ట్ర ముంబై, మహాముంబై, మహాముంబై ఈ విధంగా మహాముంబై. ఇది కూడా ఈజీగానే గుర్తుంటుంది లేండి. నెక్స్ట్ మణిపూర్ ఇంపాల్. మణిపూర్ వచ్చేసి మణి, ఇంపాల్లో ఇంప్. సో మనీ అనేది ఇంపార్టెంట్. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మేఘాలయ. మేఘాలయ వచ్చేసి షిల్లాంగ్. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే మేఘం అనేది మనకు చాలా లాంగ్లో ఉంది, మేఘం చాలా లాంగ్లో ఉంది ఈ విధంగా. తర్వాత మిజోరం ఐజ్వాల్. దీన్ని కోడింగ్ ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే మిజోరంలో మిజ్ ఐజ్, మిజ్ ఐజ్ రైమింగ్ వర్డ్ లాగా. సో లేకపోతే మిజోరంలో జోరం, జోరం ఉంది కదా, జోరంని మనం ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి, జోరం అంటే జ్వరం, జ్వరం, జ్వాల అంటే అగ్ని. సో జ్వరం వస్తే మనకు బాడీ కాలుతుంది, వేడిగా ఉంటుంది. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ నాగాల్యాండ్ కోహిమా. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే నాగాల్యాండ్లో ల్యాండ్ ఉంది, కోహిమాలో కోహినూరు. సో ల్యాండ్లో కోహినూరు వజ్రం దొరికింది. లేకపోతే ల్యాండ్ వచ్చేసి కోటి, కోహి కోటి. సో ఈ విధంగా. ఒడిస్సా వచ్చేసి భువనేశ్వర్. ఒడిస్సా అంటే భువనేశ్వర్. ఇక్కడ ఒడిస్సాలో ఓడిపోయింది భువన. సో ఓడిపోయింది భువన. నెక్స్ట్ రాజస్థాన్ వచ్చేసి జైపూర్. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే రాజస్థాన్ అంటే రాజకీయ చై, అప్పటి కాలంలో రాజు వస్తున్నట్టే చై అని పలికేవాళ్ళు. తర్వాత సిక్కిం వచ్చేసి గ్యాంగ్టాక్. సిక్కింలో కిమ్ అనేది చూడు లాస్ట్లో, KM Kim. North Korea అధ్యక్షుడు వచ్చేసి కిమ్. సో ఈ విధంగా నార్త్ కొరియా వచ్చేసి గ్యాంగ్ వచ్చేసి టక్ వేస్తారు. సో కిమ్ గ్యాంగ్ వచ్చేసి టక్ వేస్తారు వాళ్ళు. నెక్స్ట్ తమిళనాడు వచ్చేసి చెన్నై. ఇది కూడా ఈజీగానే గుర్తుంటుంది, తమిళనాడు చెన్నై. తెలంగాణ వచ్చేసి హైదరాబాద్. ఇది కూడా ఈజీగానే అందరికీ తెలుసు. తర్వాత త్రిపురలో అగర్తల. త్రిపుర 3 సార్లు అగర్తల అంటే అగరబత్తీలు, 3 సార్లు అగరబత్తి వెలిగించాలి. లేకపోతే త్రిపురలో 3, అగర్తల తల, 3 తలలు ఈ విధంగా. నెక్స్ట్ ఉత్తరప్రదేశ్ లక్నో. కొత్తగా ఉట్టిగా ప్రదేశాలను తిరగాలంటే లక్ ఉండాలి. ఇప్పుడు కొత్తగా. ఉత్తర్ ప్రదేశ్ అంటే ఉత్తర్ అంటే ఉత్తిగా, ఉత్తగా ప్రదేశాలను తిరగాలంటే లక్ ఉండాలి. నెక్స్ట్ ఉత్తరాఖండ్. కండలు తిరిగిన వాళ్ళని టాన్లు అంటారు. సో టెహ్రా టాన్, టెహ్రా డున్ను డన్, కండ డన్. వెస్ట్ బెంగాల్ కోల్కతా. వెస్ట్ బెంగాల్లో వేస్ట్, కోల్కతాలో కోల్, కోల్లో కేఓఎల్లో కోల్, కోళ్ళు. సో వెస్ట్ కోళ్ళు, కోల్ అనేది వేస్ట్, తినకూడదు చికెన్. ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి.
ఫ్రెండ్స్, ఓన్లీ ఇవి గుర్తుపెట్టుకోవడానికి మాత్రమే చెప్పినాను, ఎవరిని ఉద్దేశించి కాదు, గమనించగలరు.